అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఈ ఆగస్టు నెలలో 2 పథకాలను అమలు చేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఆగస్టు నెలలో ఈ యొక్క 2 పథకాలను అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరిన్ని పథకాలను తీసుకొచ్చి వారికి మరింత మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఆగస్టు నెలలో అమలయ్యేటువంటి 2 పథకాలు ఏంటి, మరి 2 పథకాలకు తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలా లేదా, మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తూ ఉంది. మరి అనేక పథకాల ద్వారా కూడా లబ్ధిదారులంతా కూడా లబ్ధి పొందుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్న వారికి ఈ 2 పథకాలను తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఏ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చబోతోంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి ఈ పథకాలు వర్తిస్తాయి, ఎవరికి ఈ పథకాలు వర్తించవు, మరి మనకు ఏం చేయాలి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క పథకాలను అమలు చేయబోతోంది. ఈ నేపథ్యంలో మనకు పెన్షన్ మనకు ఎవరైతే కొత్తగా మనకు అనేక పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. మరి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు వీడియోను చివరి వరకు చూసేయండి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ఫాస్ట్గా అన్ని ఛానల్స్ కంటే ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే గంటను ఆన్ చేసి పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఆగస్టు నెలలో కొన్ని కీలక పథకాలను అమలు చేయబోతున్నట్లయిన ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి 2 అప్డేట్స్తో పాటుగా మరికొన్ని పథకాలను కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ముఖ్యంగా ఆగస్టు నెలలో అమలయ్యేటువంటి పథకాల గురించి కనుక మనం చూస్తే మనకు ఆగస్టు 1వ తారీఖున దాదాపు 1,09,000 మందికి ఏపీ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అయితే పంపిణీ చేయబోతుంది. కొత్త పింఛన్లను పంపిణీ చేస్తున్నారు. మరి ఆగస్టు నెలలో అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ప్రభుత్వం 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి దాదాపు 1,09,000 మందికి కొత్త స్పౌస్ పింఛను అంటే వితంతు పింఛన్ను 4,000 రూపాయల చొప్పున ఆగస్టు 1వ తారీఖున వారికి కూడా పింఛను పంపిణీ చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించడం జరిగింది. మరి వారికి గత 2 నెలల నుంచి కూడా వాయిదా వేస్తూ మరి ఆగస్టు నెలలో తప్పకుండా వారికి పింఛన్ను పంపిణీ చేసేందుకు మనకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 1వ తారీఖున ఉదయం 7 గంటలకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 1,09,000 మంది వితంతు మహిళలు ఉన్నారో వారికి ప్రభుత్వం స్పౌస్ పింఛన్ కింద దాదాపు 4,000 రూపాయల చొప్పున 43 కోట్ల రూపాయలను వారి కోసం ప్రభుత్వం కేటాయించింది. మొట్టమొదటిగా ఈ పథకం అనేది అమలు కావడం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. మరి రెండవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి పొందాలి, పేద మధ్యతరగతి వారని చెప్పేసి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మనకు తొలి విడత 5,000 రూపాయలను ఆగస్టు 2వ తారీఖున పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి అదే రోజున కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత 2,000 రూపాయలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో అదే రోజునే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లయితే చేయడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే రైతన్నులకు అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది ప్రతి రైతన్న కూడా ఒకసారి చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క 5,000 రూపాయలను ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఈ విధంగా ఈ రెండు పథకాలను కూడా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు పథకాలను కూడా అమలు చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ప్రతి పెన్షన్ అంటే స్పౌస్ పెన్షన్ కింద 1,09,000 మంది వితంతు మహిళలకు 4,000 రూపాయల చొప్పున పింఛను పంపిణీ చేస్తారు. రెండవదిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇక మూడోదిగా చూసుకుంటే ఆగస్టు నెలలోనే ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు నిజమైనటువంటి స్వాతంత్రాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించబోతూ ఉన్నారు. మరి వారికి ఉచితంగా బస్సులో వారి జిల్లాలో వారు ఉచితంగా ప్రయాణం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఓన్లీ జిల్లాల వారీగానే ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి ఆగస్టు 15వ తారీఖున మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని పల్లె వెలుగు మరియు అల్ట్రా డీలక్స్ బస్సుల్లో కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి అనుమతి ఇచ్చినట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఆగస్టు నెలలో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా లబ్ధి మనకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఏదో ఒక పథకం ద్వారా వారికి మేలు చేయాలి, ఏదో ఒక పథకం ద్వారా వారికి లబ్ధి చేకూర్చాలని చెప్పి ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ విధానాన్ని మనకు వెల్లడించి దాని ప్రకారం ఇక్కడ ఈ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముందుగా స్పౌస్ పింఛన్ కింద వితంతు మహిళలందరికీ కూడా 4,000 రూపాయల పింఛన్ను పంపిణీ చేస్తే, ఆరుగాలం కష్టపడి శ్రమించి పంటలు పండించేటువంటి రైతన్నకు అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలను అందిస్తే, మరి మహిళలకు సులభంగా ఎక్కడికైనా వెళ్ళి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి కానీ మరేదైనా చేసుకునే వారికి తప్పకుండా వారి జిల్లా అంతటా కూడా వారే సొంతంగా ఉచితంగా ఎటువంటి టికెట్టు లేకుండా బస్సుల్లో ఉచితంగా ప్రయాణం సౌకర్యాన్ని కల్పించబోతున్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలలో అప్పటికే కొన్ని పథకాలు అమలయ్యాయి. మరి అదనంగా వీటిని కూడా అమలు చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉండాలి. మరి ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇక్కడ ఈ పథకాలు అమలయ్యేటువంటి సమయానికే ఖచ్చితంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆగస్టు నెలలో ఎవరైతే ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు పెట్టుకున్నారో వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ యొక్క రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి. మరి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ఇక్కడ మనకు ఈ యొక్క పథకాలు అమలవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ రేషన్ కార్డులను అమలు చేయాలని చెప్పే నిర్ణయం అయితే ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా ఆగస్టు నెలలోనే ఉంటుంది. దీనికి సంబంధించి డేట్ అయితే రాలేదు, కానీ ఈ మూడు పథకాలకు సంబంధించి ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించింది. మరి ఉచిత బస్సు ప్రయాణం కూడా వల్ల మనకు అంత ఉపయోగం ఏమీ ఉండదు. ఈ మొదటి రెండు పథకాలు కూడా మనకు చాలా రైతులకు మేలు చేసేటువంటి పథకాలు కాబట్టి రైతులకు కానీ మహిళలకు కానీ మరి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా నేను సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను కూడా మనకు ఈ ఆగస్టు నెల 20వ తారీఖు వరకు కూడా జమ చేస్తాం డబ్బులన్నీ కూడా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మహిళలకి అనేక పథకాలను cm Chandra Babu నాయుడు గారు సృష్టించడం జరిగింది. ఆయన మహిళల ఆర్థిక అభివృద్ధికి పనిచేస్తూ ఆయన మహిళలు ఉన్నతంగా ఆర్థికంగా బలపడాలని చెప్పే ఉద్దేశంతోనే ఈ నిర్ణయాలు తీసుకుని ఈ యొక్క పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఆగస్టు నెలలో ఈ 3 పథకాలు అమలు అవుతాయి. ముఖ్యమైనటివిగా రైతులకు మరియు మహిళలకు పింఛన్లు విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే గంటలో ఆల్ అని యాక్టివేట్ చేసి పెట్టుకోండి.